ఏ విధంగా కాపాడుతుందో చూడండి మిత్రులారా. కాయలైతే స్టార్టింగ్లో వచ్చిన కాయలు మొత్తం వచ్చిన పూత మొత్తం టక్కున పిందయింది అనుకుంటా. మంచి కాయలు అయితే కానొస్తున్నాయి అన్నమాట. అందరికీ నమస్కారం, మీరు చూస్తున్నారు YUVA RAITHU PAWAN YouTube channel. ఈరోజు వచ్చేసి మనము ఫీల్డ్ అయితే చూద్దామన్నట్టుగా రేల్కాయపల్లి ఈ కారేపల్లి మండలానికి అయితే రావడం జరిగిందనమాట. ఈ రేల్కాయపల్లి విలేజ్కి అయితే వచ్చానండి. ఈరోజు మన పక్కన రైతు ఉన్నారు. తను వేసిన తోట అయితే ఇప్పటికీ మనం చూసుకున్నట్లయితే మన భుజానికి దగ్గరగా వస్తుందన్నమాట హైటు. తోట బాగుండేసరికి మొత్తం ముందైతే తిరిగి చూశాను ఒకసారి తోట లొకేషన్ అదంతా చూపి బ్రదరు, చాలా బాగుందన్నమాట తోట. మరి తను వేసిన వెరైటీ ఏమిటి, ఇప్పటికి ఈ విధంగా ఉంది తోట అయితే అల్లుకుందనమాట. తను వేసిన వెరైటీ ఏమిటి, ఎక్కడ తీసుకున్నారు, తనకు ఏ విధంగా అనిపించింది, వైరస్ సమస్య కానీ మనకి ఇప్పుడు కొమ్మకులుడు సమస్య ఏమైనా వచ్చిందా, ఒకళ్ళు వచ్చి ఉంటే ఎలాంటి మందులు కొట్టారు, మళ్ళీ మనకి ఇప్పుడున్న మేజర్ సమస్య అందరికీ కొమ్మకులుడు సమస్య ఎక్కువగా ఉందన్నమాట. ఈ కొ కొమ్మకులుడు సమస్యకి ఎలాంటి మందులు కొట్టారు, ఈ తోటలో ఉందా అని కూడా రైతు ద్వారానే మాట్లా తెలుసుకుందాం అనమాట. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. చిన్నరాయుడు.
అటు చూడండి కెమెరాకి వెళ్ళి. ఓకే, మీ పేరు, మీ ఊరి పేరన్నా?
చిన్నరాయుడు, రేలకాయలపల్లి,
రేల్కాయలపల్లి. మీ మండలం?
కారేపల్లి వస్తుంది.
ఓకే, మీరు వేసుకున్న వెరైటీ ఏమిటన్నా ఇది?
Trilok double two double four.
Trilok double two double four. మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ ఏమైనా?
మాకైతే పోయిన సంవత్సరం కూడా నల్లికి దానికి దీనికి తట్టుకొని ఎకరానికి వచ్చేసరికి పోయిన సంవత్సరం కూడా మంచిగానే దిగుబడి వచ్చింది.
ఓకే, అంటే పోయినసారి మీరు ఇదే వెరైటీ వేసారా?
ఇదే వెరైటీ వేసాము.
ఓకే అన్న, మరి ఎన్ని ఎకరాలు వేసారు తోట?
పోయిన సంవత్సరం ఎకరమే వేసామండి.
ఈ ఇయర్ రెండు ఎకరాలు వేసారా?
ఈ ఇయర్ రెండు ఎకరాలు వేసాము.
రెండు ఎకరాలు ఇదే వెరైటీ వేసారా, వేరే వెరైటీ ఏమైనా?
ఇదే వెరైటీ వేసాము.
ఇదే వెరైటీ. ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారన్న మరి?
మేము ఇరవై ఐదు ప్యాకెట్లు తీసుకున్నామండి.
ఇరవై ఐదా? మరి ఇరవై ఐదు ప్యాకెట్లు సరిపోని ఉన్నాయా మళ్ళీ ఏమైనా?
కొద్దిగా నారు మిగిలితే పక్కన రైతుల వాళ్ళకి ఇచ్చామండి.
ఓకే, అంటే మనకు ఇరవై ప్యా ఇరవై ప్యాకెట్ ఇరవై ఐదు ప్యాకెట్లు అయితే రెండు ఎకరాలు సరిపోతుంది.
సరిపోతున్నాయి.
మరి పెద్ద సెగ్మెంటా చిన్న సెగ్మెంట్ అన్న ఇది?
పెద్ద సెగ్మెంట్ అండి.
పెద్ద సెగ్మెంటేనా? మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న మరి వైరస్ ఏమైనా అనిపిస్తుందా స్టార్టింగ్లలో?
వైరస్ ఫస్ట్ కాడి నుంచి వైరస్ అలాంటివి ఏం లేవండి.
ఏం లేదా? ఓకే, కొమ్మకులు కూడా ఏం రాలేదా?
కొమ్మకులుడు కూడా పెద్దగా రాలేదండి ఈ సంవత్సరం. ఇంత వాతావరణం కూడా అందరికి వస్తున్నాయి కానీ మాకైతే ఆ సమస్య కూడా లేదు.
ఓకే
ఒకసారి మీరు కూడా తోటలో మొత్తం పోయి చూసుకోరావచ్చు.
ఓకే, నేను చూశాను,
వచ్చింది, రాలేదని చెప్పట్లేదు. కాకపోతే మాత్రం అయితే ఒకటి రెండు స్ప్రేయింగ్లో అది కొమ్మకులుడు కంట్రోల్ అయిపోయిందండి.
కంట్రోల్లో ఉంది. ఓకే, ఒక్కసారి తోట చూపి అన్న. చూడండి రైతన్నలారా, చెట్టుకి ఏ విధంగా కాయలు పడుతున్నాయో. మీ మీరు మీరు ఇటు రండి అన్న. ఏ విధంగా కాపాడుతుందో చూడండి మిత్రులారా. కాయలైతే స్టార్టింగ్లో వచ్చిన కాయలు మొత్తం వచ్చిన పూత మొత్తం టక్కున పిందయింది అనుకుంటా. మంచి కాయలు అయితే కానొస్తున్నాయి అనమాట. దాంతోపాటు ఈ తోటలో వచ్చేసి మనకు ఫ్లవరింగ్ అనేది చాలా బాగుందనమాట. దాంతోపాటు ఎదుగుదల కూడా చాలా చక్కగా ఉంది. గ్రోతింగ్ అనేది చాలా బాగుందనమాట. మందు కట్టలు ఎన్ని ఎన్ని వేసారన్న, ఎన్ని బ్యాగులు వేసి ఉంటారు ఈ రెండు ఎకరాలకి?
మేము పన్నెండు బ్యాగులు వేసామండి ఇప్పటిదాకా రెండు ఎకరాలకి.
పన్నెండు బ్యాగులు వేసారా? ఓకే, దాంతోపాటు స్ప్రేయింగ్లు ఎన్నిసార్లు చేసి ఉంటారు అందాదా?
పదహారు పదిహేడు స్ప్రేయింగ్.
పదహారు స్ప్రేయింగ్ చేశారా? ఓకే, మరి ఇప్పుడు పూత దశలో ఉంది కదా, మరి రైతులకి ఎలాంటి మందులు స్ప్రే చేసుకుంటే ఫ్రూట్ సెట్టింగ్ అవుతుందో చెప్తారా? మరి మీరు ఎలాంటి మందులు కొడతారు కాపు దశకి?
డెలికేట్ కొట్టేస్తే మాత్రం అయితే ఆటోమేటిక్గా మనకు పూత పిందె దాంతో వచ్చేస్తుంది.
ఓకే, పూత పిందె మొత్తం దిగిపోతుంది.
డెలిగేట్తో ఏంటంటే కాపాగేస్తుంది అండి.
ఓకే, మరి ఓవరాల్గా నెక్స్ట్ ఇయర్ ఈ రైతులు నెక్స్ట్ టైం వేసుకోవాలనుకుంటే మిగతా రైతులందరూ తెలియని రైతులు ఉంటారు కదా, ఇప్పుడు చూస్తున్నారు కదా మన ఛానల్ ద్వారా ఈ ఈ తోటని ఈ వెరైటీ గురించి తెలుసుకుంటున్నారు కదా, మళ్ళీ మరి వాళ్ళు వేసుకోవచ్చు అంటారా?
నెంబర్ వన్గా వేసుకోవచ్చండి.
మీరు లాస్ట్ ఇయర్ వేశారు కదా, మరి ఈ ఇయర్ కూడా
వేసానండి, లాస్ట్ ఇయర్ వేసాను. దాంట్లోనే లాస్ట్ ఇయర్లోనే నాకు అంత నల్లి వాతావరణం ఉన్నా నాకు తట్టుకొని కొద్ది నాకైతే ఎకరానికి వచ్చేసరికి పన్నెండు క్వింటాలు వచ్చిందండి పోయిన సంవత్సరం.
పోయినసారి పన్నెండు క్వింటాలు వచ్చిందా?
పోయిన సంవత్సరం అయితే పన్నెండు క్వింటాలు వచ్చింది.
ఓకే
ఇంకా పోయిన సంవత్సరం దా అంత నల్లి వాతావరణం ఉండేసరికి అంతవరకే దిగుమతి వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం దేవుడి దయ వల్ల వాతావరణం బాగుంటే ఇంకా కాస్తుంది అన్న ఉద్దేశంతో రెండు ఎకరాలు ఒకేసారి వేసేసాను.
ఓకే సరే సరే ఓకే. విన్నారు కదా రైతన్నలారా, అన్నైతే జెన్యున్గా మనము లాస్ట్ టైం వేసాను, లాస్ట్ ఇయర్ వేసినా కానీ మనకు వెదర్ అనేది అనుకూలించలేదు. అలాంటి సమయంలోనే నాకు పన్నెండు క్వింటాలు అయింది. కానీ ఈసారి మళ్ళీ అదే వెరైటీని వేసుకున్నాను, రెండు ఎకరాలు వేసాను. పోయినసారి వేసిన బిట్టేనా ఇది?
లేదండి, అది పత్తి వేసిన పెట్టు
పక్కన పత్తి, ఆ పత్తిలో పోయినసారి వేశారు.
పోయినసారి
అయితే ల్యాండ్ అయితే మార్చారనమాట.
ల్యాండ్ అయితే మార్చాము.
సో ఈ పక్కనే రెండు ఎకరాల్లో ఇదే వెరైటీని మళ్ళీ వేసుకున్నారు, డేర్గా వేసుకున్నారనమాట. అయినప్పటికీ కానీ తన డేర్ అనేది తనకు ఆశించిన లాభాన్ని అయితే చేకూరుస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న ఫీల్డ్ చూసుకున్నట్లయితే చాలా బాగుందనమాట. ఫ్లవరింగ్ ఉంది, బీభత్సం అనమాట. ఇప్పటికీ ఒక్క వన్ మంత్ కనుక తోటని కాపాడుకున్నట్లయితే మంచి ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది, కాపు గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రస్తుతము నవంబర్ నెలలో ఉన్నాం అనమాట, రెండు వేల ఇరవై నాలుగు. ఇంకొక వన్ మంత్ తర్వాత ఈ తోట కనుక చూసుకున్నట్లయితే చెట్టు లేపినా కానీ లేవనట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే కాయలు బరువుతో ఉంటుంది అనమాట. సో ఇది రైతన్నలారా, మనమైతే ఈరోజు రేల్కాయపల్లి గ్రామము, కారేపల్లి మండలము, ఖమ్మం జిల్లాకైతే వచ్చి తోటనైతే చూడడం జరిగిందనమాట.
కారేపల్లి మండలం.
ఓకే, మరి ఈ ఈ వెరైటీ మీ ఏరియాలో ఎవరైనా వేసి ఉన్నట్లయితే కామెంట్ చేయండి. దాంతోపాటు వీడియో ఎలా అనిపించిందో కూడా మీరు కామెంట్ చేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మిమ్మల్ని కోరడం అయితే జరుగుతుందనమాట. ఓకేనండి, ఉంటాను, బాయ్.
చూశారు కదండి కాయ కూడా ఏ సైజు ఉన్నాయో చూడండి.